మీరు ప్రతి నెల 5000 రూపాయలు పొందేలాగా ప్రభుత్వం అదిరిపోయే స్కీమ్ను అమలులోకి తెచ్చింది. ఒకేసారి మరో 6000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఇతర ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రభుత్వాలు ప్రజల కోసం ఎన్నో పథకాలు అందిస్తున్నాయి. నిరుద్యోగులకు సంబంధించిన పథకాలు కూడా చాలానే ఉన్నాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు సరికొత్త పథకాన్ని అమలులోకి తీసుకువచ్చింది. ఆ పథకం పేరు PM internship scheme. దీని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుంటే దీని వలన చాలామంది నిరుద్యోగులకు ఊరట లభిస్తుంది. ఏడాది పాటు నిరుద్యోగులకు ఈ పథకం కింద శిక్షణ ఇస్తారు. ఆ తర్వాత వాళ్లకు ఉపాధి కూడా కల్పిస్తారు. శిక్షణ సమయంలో వాళ్లకు నెలకు 5000 రూపాయలు లభిస్తాయి. ఇలాగే ఏడాది పాటు ప్రతి నెల 5000 అందిస్తారు. అంటే ఏడాది మొత్తంలో 60,000 వస్తాయి. దాంతోపాటు ఇతర ప్రయోజనాలు కూడా చాలానే ఉన్నాయి. శిక్షణ పొందే వాళ్ళకి 6000 అందిస్తారు. అలాగే ప్రధానమంత్రి జీవన్ బీమా మరియు ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన వంటి పథకాల కింద ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా చేయబడుతుంది. ఏడాది పాటు శిక్షణలో 6 నెలలు శిక్షణ ఉంటుందని సమాచారం. అయితే ఆ తర్వాత మిగిలిన 6 నెలలు ఇంటర్న్షిప్ చేయాలి. తర్వాత వాళ్లకు ఉపాధి కూడా కల్పిస్తారు. 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఇలా ఏది చదివినా ఈ పథకానికి అర్హులని మెదక్ ప్రభుత్వ అధికారులు తెలిపారు. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 11వ తేదీ వరకు మాత్రమే సమయం ఉంది. వయసు పరిమితి 21 ఏళ్ల నుంచి 20 ఏళ్ల లోపు మాత్రమే ఉండాలని చెప్పింది. అయితే మనకి దానికి సంబంధించి ఇక్కడ కనిపిస్తున్నటువంటి PM internship MCA government.in login ద్వారా ఈ పథకానికి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవసరమైన వివరాలను అందించే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు.